కాఫీ ఇస్తున్నావా లేదా? కాఫీ ఇమ్మని. అయ్యి బాబో దెయ్యం!
అరవకండి, దెయ్యం లేదు భూతం లేదు, నేను పంకజాన్ని.
నువ్వా తల్లి? పొద్దున్నే మొదలెట్టావా బ్యూటీ చిట్కాలు? నా మొహం మీద కాస్త కాఫీ చుక్కలు పోయివే.
కాఫీ.
భలే ఛాన్సులే. లలలా లలలా. ఇదేమిటే పొద్దుటి నుంచి కాఫీ కాఫీ అని కాకిలా అరుస్తుంటే ఖాళీ చేతులతో వచ్చావు? ఓ, ఫ్రిడ్జ్ ఓపెన్ చేస్తుందంటే కోల్డ్ కాఫీ ఇస్తుంది అనమాట.
తమరికి మామూలు కాఫీ టేస్టే సరిగ్గా తెలీదు, ఇక కోల్డ్ కాఫీ తాగుతారా?
నేను 500 ఇచ్చాను, ఏం చేసావు?
బ్యూటీ పార్లర్కి వెళ్ళి ఫేషియల్ చేయించుకున్నాను.
అందుకే ఆ బెడ్రూమ్ లో లైట్ టపాలను పేలిపోయింది, మన బ్యూటీ చూడలేక.
పొగిడింది చాలు గాని ఇందులో క్యారెట్ ముక్కలుండాలేవి?
తెలీదు.
టమాటా ముక్కలుండాలి అవేవి?
నాకు తెలియదు.
ఇంకేం తెలుసు మీకు, తినడం తప్ప.
ఇదిగా ఈ ఇంట్లో నాకంటే తిండిపోతు ఇంకోడు ఉన్నాడనే విషయం మర్చిపోతున్నావు. ఆ విషయంలో నీకు ఆడికి తేడా లేదు. నీకు సోకులు గోల, ఆడికి తిండి గోల, నెల అయ్యేసరికి నాకు అప్పులు గోల.
చూడండి, మిమ్మల్ని మీరు ఏమైనా అనుకోండి, అంతేకాని నా చిట్టి తండ్రి పండుని గురించి ఏమైనా అన్నారో నాకు కాలిపోద్ది. వాడు భీముడు వంశంలో పుట్టినవాడండి, భీముడు అంత గొప్పవాడవుతాడు.
ఇందులోనా? ఆడు పచ్చికాయ కూరలే పిచ్చి పిచ్చిగా తినేస్తున్నాడు. రేపేలుండో కిటికీలు దూలాలు కూడా పీక్కు తినేస్తాడేమో. ఏం చేస్తున్నారో వారు.
వాళ్ళ ఫేసులు చూసావా? కాలిపోయిన కాకరపోతులా.
మాయా మాయా ఎక్కడా?
ఇక్కడ మనకు టపాసులు అంటే దడ, తారాజు అంటే వణుకు. నువ్వేసేయ్ తారాజు నెంబర్ 1. ఫస్ట్ అది వెలిగించరా అల్లుడు.
ఎరగ తీస్తా. ఈ దెబ్బతో నువ్వు అవుటే.
ఇదేట్రా రోజు చూస్తే నీలాగా ఉంది, ఎలిగితే తుస్సుమంది. సేమ్ నీ టైపే.
మాయా
అరవకో, వినపడుద్ది. వెలిగించు, ఇంకో టపాసు వెలిగించు.
వేస్తా, ఇంకోటి వేస్తా. అయిపోయావు.
ఇది బుసుపుస్తేనా అంటే మీ చెల్లెలు టైప్ అన్నమాట. పర్లేదు, ఇంకోటి వెలిగించు.
వేస్తా. ఈ దెబ్బతో ఈ కాలనీ మొత్తం అదిరిపోయి ఆటం పంపేస్తా. నువ్వు చాలు ముసుకో. ఎలగవే పరువు తీకే.
ఇది చూస్తేనా ఓల్డ్ స్టాక్ కదా, అందుకే పేర్లేదు నీ ఫేట్ లాగా.
ఎలగవే తల్లే.
అసలు ఇది ఏ సంవత్సరంలో చూద్దాం ఉండు. ఓ 1946 before independence. ఇంకదేం పేలుద్ది మీ అమ్మ టైపు.
ఈ అమ్మ కడుపు మాడ తీరిందా?
హైదరాబాద్ అర్ధరాత్రి అందాలు అని వాడెవడో పుస్తకం రాయడం, అవి చూపించాలని నన్ను ఈ కారులో వేసుకుని తెల్లవార్లు తిప్పడం నా చావుకొచ్చింది.
దిగు.
నా కర్మ.
Wow, what a beautiful nature. ఇలాంటి వాతావరణం కోసమే నా కవి హృదయం ఎప్పుడూ ఘోషిస్తూ ఉంటుంది.
నీ ఇల్లు బంగారం గాను నా ఒళ్ళు.
ప్లీజ్.
అంత సీన్ లేదు, పద.
ఇక్కడ ఎక్కడో గోలు వాసన వస్తున్నట్టుంది.
వీడెవడు ఇలా వస్తున్నాడు?
ఏయ్,
ఏంటి ఏంటంటున్నాను? ఏంటి?
ఏంటి
సారీ అండి.
ఆంటీనో?
ఆంటీ కాకపోతే అనసూయేమో అప్పలమో, ఎవరైతే నాకేంట, మెళ్ళ కొలిసి ఇచ్చేయండి, నేను వెళ్ళిపోతా.
నేను ఇవ్వను.
ఏంట్రా ఇచ్చేది? కరాటే టైప్ లో ఒక్కడి పీకనంట చూసావా?
అయ్య బాబాయ్, బాసు నీకు కర్రట వచ్చా?
వచ్చా అంటే నిన్నే పుస్తకం కొన్నాను, ఇంకా చదవలే.
అయ్యో
అనవసరంగా టైం వేస్ట్ చేసావు. రా.
రా అనకూడదు, అనాలి.
చిచి, వాడితో మీకు మాట్లాడేంటండి? వెళ్ళి నాలుగు పీక వెళ్ళండి.
ఆడు మందు కొట్టున్నాడే, నిజంగా కొడితే
ఏంటాడు పీకేది నా ఎగ?
అయినా పర్వాలేదు, వెళ్ళి పీకండి.
ఆ గొలుసు ఇవ్వకపోతే పీకుతా నీ కోక.
అలా చూస్తూ ఊరుకుంటారేంటండి?
పంచా కుమా
ఏమండి?
నువ్వే కాపాడుకో.
ఒరే దొంగ సచ్చినాడా, చీర వదలరా.
మర్యాదగా గొలుసు ఇచ్చే, లేకపోతే చీరలు.
ఆహా, నేను ఇవ్వను. దొంగ సచ్చినాడా, నీ చేతులు పట్టుకొని నా చీర వదలరా. ఏమో ఏమో
మిత్రమా, ఎవరో యమా యమా అని పిలుచుచున్నారు.
యమా యమా కాదు మిత్రమా, ఎమ్మో ఎమ్మో అని ఆర్తనాదము చేయుచున్నారు.
అనుకున్నావురా, రారా. ఏమో ఏమో,
మనవాడే తాగిన మత్తులో మానభంగము చేయుటకు తీవ్రముగా కృషి చేయుచున్నాడు.
తప్పు తప్పు, స్త్రీకి మానవే ముఖ్యం.
కాదు, ఇప్పుడు ఆమెకు మనమే ముఖ్యము.
ఎవరైనా రక్షించండి, కాపాడండి.
ఏ లాగుతా.
మరి ఇప్పుడు తక్షణ కర్తవ్యము?
శ్రీకృష్ణ పరమాత్ముడు చేసినదే మనము చేసేదము.
నీకు అక్క చెల్లెలు లేరురా, నీ చేతులు పడిపోను. ఇది ఎక్కడి నుంచి వచ్చింది?
ఇదేంటిది, చీర మీద చీర కట్టావా? అయినా సరే వదిలిపెట్టను.
అబ్బా ఎంత బాగుందో. ఇంకో చీర, హాయ్ బెనారస్ సారీ, ఎంత బాగుందో.
ఎంత పెద్ద శారీ ఎప్పుడు కట్టింది?
వావ్, షిఫాన్ సారీ. లాగ్ బాబు, లాగ్ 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 బాబు. వావ్, పట్టు చీర. బాబు బాబు లాగ్ బాబు, నీకు బిర్యానీ కొని పెడతాను. లాగ్.
బిర్యానీయా?
TRS sorry. Wow, అయ్యి బాబోయ్, కళమందిలో చీరలన్నీ ఇక్కడ ఉన్నాయి. లాగ్ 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 లాగ్. హాయ్, బాబా ఇంకొక రెండు చీరలు లాగి పెట్టానా? నా బంగారు తండ్రి లాగే. అది అబ్బా, మా ఆయన ఉన్నాడు ఎందుకు ఎప్పుడు ఒక మంచి చీర కూడా కొనిపెట్టలేదు, ఎప్పుడు పుస్తకాలు చదవడం తప్ప. అబ్బా ఎంత పెద్ద లాటు ఆగిపోయేవేనన్నా.
అమ్మో ఇంకా నా వల్ల కాదు.
ఏముండా
గుప్తుండా. రేపు చూస్తాం.
ఏం చేస్తా?
కొంచెం ఓపిక.
అమ్మా
ఎవరు అక్కడ చీరలా అవుతుంది?
అయ్యో తమ్ముడు, దొంగ తమ్ముడు వెళ్ళిపోయాడు. ఏమండాయ్ తొందరగా రండి, ఈ చీరలన్నీ డిక్కీలో వేసుకెళ్ళిపోదాం.
ఏంటమ్మా చీరలన్నీ?
ఆ దొంగడు చేతి మహత్యం అండి, లాగే కొద్దీ వస్తూనే ఉన్నాయి వస్తూనే ఉన్నాయి. ఏమండాయ్?
అయితే వస్తున్నా.
అన్నా
ఏంట్రా కత్తెరలోంచి గిటార్ సౌండ్ వస్తుంది?
గిటార్ సౌండ్ వచ్చేది కత్తెరలోంచి కాదు, గిటార్ లో నుంచే. మన ఇంటి వైపు ఒకసారి లుక్ వేసుకోండి.
ఈడొచ్చాడా?
దోస్త్ మేరా దోస్త్ తూ హై మేరీ జాన్, వాస్తవంగా దోస్త్ నువ్వే నా ప్రాణం. అరే దోస్త్ మేరా దోస్త్.
అరే ఏమిట్రా హడావుడి? కాఫీ తాగిళ్ళు?
లేదు, నా మ్యూజిక్ ప్రాక్టీస్ టైం.
అరే అదిగో కాలేజ్ సాంగ్ వినిపిస్తోందిగా.
వాస్తవంగా దోస్త్ నువ్వే నా ప్రాణం. ఏంటి బాబా ఇంత లేటు? కాలింగ్ సాంగ్ ఎంతసేపు పాడాలి? సర్లే సిగరెట్ ఇవ్వు. ఇవ్వరా? అగ్గిపెట్టి ఎవడుతండి బాబా? ఇవ్వు, ఇవ్వమంటుంటే. ఫైర్ ఇంజన్ గాడు ఎక్కడరా? షాప్ లో ఉన్నాడా? అయినా వాడు నీకు ఫాదర్ ఏంట్రా? అసలు ఫాదర్ అంటే ఎలా ఉండాలి? ఒక చర్చి ఫాదర్ లా సైలెంట్ గా ఉండాలి. లేకపోతే బాలకృష్ణ ఎన్టీఆర్ లాగానో, నాగార్జునకి ఏఎన్ఆర్ లాగానో, మహేష్ బాబు కృష్ణ లాగానో ఒక గాడ్ ఫాదర్ లాగా ఉండాలి. అంతేగాని మరి వీడేంట్రా బ్యాడ్ ఫాదర్ లాగా ఎప్పుడు అరుపులు కేకలను?
Files complaint.
ఓహో, నీకు మీ నాన్నకు యాపిల్ కు పైనాపిల్ కు ఉన్నంత తేడా ఉందిరా. అసలు కొడుకంటే ఎవర్రా? తండ్రికి జిరాక్స్ కాపీ లాంటి వాడు. కొడుకు తప్పు చేస్తే తండ్రి తనే తప్పు చేసినంత గ్రేట్ గా ఫీల్ అవ్వాలి. అయినా 6 సార్లు డిగ్రీ తప్పిన కొడుకు ఏడోసారి కూడా తప్పుతాడని ఇంగిత జ్ఞానం లేని ఫాదర్ వాడు ఒక ఫాదరేనా? అంటే ప్లేట్ ఫిరాయిస్తున్నాడంటావు గానీ 6 సార్లు డిగ్రీ తప్పినా ఇంకా నీకు అన్నం పెడుతున్నాడంటే మీ నాన్న దేవుడురా. ఆయనలో ఒక షిరిడి సాయిబాబా, ఒక పుట్టపర్తి సత్యసాయిబాబా, ఒక అయ్యప్ప స్వామి, ఒక జీసస్, ఒక అల్లా మిక్సే ఉన్నారా. టోటల్ గా ఆయనే ఒక రాఘవేంద్ర స్వామిరా.
దీన్నే డబుల్ గేమ్ అంటారు. అసలు నీ వల్లే కదా నా కొడుకు పాడైపోతుంది. నిన్ను చంపేస్తా.
అయ్యో నాన్న, గోలిగారి షాప్ లో గోళీలాడుకుంటున్నాడు, గల్లా పెట్టి దోచేస్తున్నాడు.
పాలిస్టర్ క్లాత్ లాగా స్లిప్ అయిపోయారా? ఎప్పుడోకప్పుడు నాకు కాటన్ క్లాత్ లాగా దొరకపోరు, అప్పుడు మిమ్మల్ని ముక్కలు ముక్కల కింద నరికి పారేస్తా.
ఉందిలే మంచి కాలం ముందు ముందునా తన్ననా తన్ననా.
బాబు, ఆఫీసర్ గారి గదికి దారి.
మీ పేరు రాంబాబేనా?
అవును.
కొత్తగా ఉద్యోగంలో జాయిన్ అవడానికి వచ్చారా?
అవును.
మీకు పెళ్ళయిందా?
ఇంకా కాలేదు
సార్. మీకు దోవ నేను చూపిస్తాను సార్. రండి సార్, రండి రండి sir.
Very good discipline, beautiful manners, I like you.
అలాగే, ఓకే ఓకే, షూర్.
సార్. ఇందాక మీరు అడిగిన రాంబాబు గారు పాపం కరెక్ట్ టైంకి వచ్చారు sir.
Good morning sir, I am Rambabu.
సరే, I'm Amitabh Bachchan అని లెవెల్లో చెప్తున్నావు. అదేంటి ఆ ఫైల్ దాస్తున్నావు? దొంగ సర్టిఫికేట్లా?
చచ్చా, అసలు సిసలైన నికార్సైన సర్టిఫికేట్లు సార్, కావాలంటే చూడండి. Sir, can I take this seat? కూర్చోవచ్చా?
ఇంకాస్త టైం ఉందో, నిలబడు. ఏంటమ్మా, ఏమైంది? ఎందుకు అరిచావు?
అబ్బే ఏం లేదు సార్, రాత్రి చూసిన టీవీ ప్రోగ్రాం గుర్తుకొచ్చింది. వస్తాను సార్.
నువ్వేమిటా అలా పటంలా గోడకెత్తుకుపోయావు?
అబ్బే ఏం లేదు సార్, ఇలా నుంచుంటే చల్లగా హాయిగా ఉంది sir.
Typical case. Certificates అన్ని సరిగ్గానే ఉన్నాయి. ఇలారా, మంచి మార్కులు, మంచి కాండక్టు, మంచి హెల్త్ అన్ని బానే ఉన్నాయి.
Thank you very much sir. అయితే వెంటనే జాయిన్ అయిపోమంటారా? మళ్ళీ వచ్చి వచ్చేస్తుంది.
ఆగు, తొందరపడకు. ఏమిటయ్యా, ఏమైంది నీకు?
ఏం లేదు సార్.
నీకు ఇప్పుడు 25 సంవత్సరాలు కదూ?
నిన్ననే వచ్చాయి సార్.
ఐసి. నీకు పెళ్ళైందా? Are you married?
ఇంకా లేదు సార్. అయినా అప్పుడే నాకు పెళ్ళేంటి సార్, నేను ఇంకా బ్రహ్మచారినే సార్.
వెంటనే జాయినింగ్ రిపోర్ట్ రాసివు, టైం లేదు.
Thank you sir. అలాగే సార్.
ఇక నుంచి నువ్వు మా ఆఫీస్ స్టాఫ్వి, నేను నీకు బాసుని, అండర్స్టాండ్?
Yes sir.
2 సంవత్సరాల వరకు ఏ కారణం చెప్పకుండా నిన్ను ఉద్యోగం నుంచి పీకేసే అధికారం నాకుంది, తెలుసా?
తెలుసు సార్, కానీ
షో, నేను చెప్పేది విను. నేను చెప్పిందే పని, నువ్వు చేస్తానన్నది పని కాదు.
అందుకే సార్ రాత్రింబవళ్ళు కష్టపడి శ్రమించి.
షో, కబుర్లు చెప్పకు, ముందు వెళ్ళి కొండతో నీళ్లు పడరా. ఏమిటా వీడు?
సారీ సార్, కొండతో నీళ్ళ?
ఎస్.
నేనా?
అవును నువ్వే. చెప్పేది విను, అది డ్యూటీ. ఏ అబ్జెక్షన్ ఏమైనా ఉందా?
అదే లేదు సార్. ఎందుకుంటుంది సార్? లేదు sir. Very happy sir, very very happy sir. వెళ్తాను సార్.
వెళ్ళు. మళ్ళీ ఏమిటి?
వెధవ బ్రహ్మచారి వేషాలు వీడును.